పెద్దపల్లి జిల్లా మంతని మున్సిపాలిటీ చైర్పర్సన్ పుట్ట శైలజ ఎన్నిక చెల్లదంటూ రంగారెడ్డి జిల్లా ప్రిన్సిపాల్ జడ్జి కోర్టు సంచలన తీర్పు ఎన్నికల అఫిడవిట్ లో తప్పుడు వివరాలు నమోదు చేసిందంటూ కోర్టును ఆశ్రయించిన కౌన్సిలర్ సయ్యేదా ఆయేషా ఫాతిమా శైలజ ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు భార్య ఈ విషయంపై కోర్టులో కేసు వేసిన న్యాయవాది వామన్ రావు దంపతుల హత్య హైకోర్టు ఆదేశాలతో కరీంనగర్ జిల్లా కోర్టు నుంచి రంగారెడ్డి జిల్లా కోర్టుకు కేసు బదిలీ బాధితుల తరపున కేసు వాదించిన హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ మలక్పేట కళ్యాణ్ నగర్ లో మీడియా సమావేశం వివరాలు జిల్లా జడ్జి గారు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వటం అనేటువంటి జరిగింది అదేంటంటే పెద్దపల్లి జిల్లా మంతని మండలం మంతనికి సంబంధించినటువంటి మున్సిపల్ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి ఒక శైలజ అనేటటువంటి ఒక లేడీ ఆమె నామినేషన్ వేసేటటువంటి సమయాల్లో తన కుండబడినటువంటి ఆస్తులు అప్పులు అన్నింటినీ కూడా చెప్పలేదని ఎన్నికల అఫిడవిట్లో తప్పులు చూపించిందని ఆమె యొక్క ఆస్తులు కానీ మిగతా ముఖ్యమైనటువంటి కొన్ని పేపర్కి సంబంధించినటువంటి పత్రిక వివరాలను కూడా చెప్పలేదని ఆమె యొక్క ఎన్నిక చెల్లదని ఆమెతో పాటు పోటీ చేయబడినటువంటి ఒక సయ్యద్ అయేష అనేటటువంటి మా క్లయింట్ ఆమె ఎన్నిక చెల్లదంటూ ఒక ఎలక్షన్ పిటిషన్ని వేయటం అనేటం జరిగింది మొదట ఈ ఎలక్షన్ పిటిషన్ని పెద్దపల్లి జిల్లాలో వేయటం జరిగింది కానీ ఏంటంటే ఆమె భర్త పుట్ట శైలజ భర్త మధుకర్ అనేటటువంటి వ్యక్తి పుట్ట మద అనేటటువంటి వ్యక్తి పెద్దపల్లి జిల్లా పరిషత్గా పరిషత్ చైర్మన్గా పనిచేయటం ఆయన అడ్వకేట్ దంపతుల యొక్క హత్య కేసులలో నిందితుడిగా ఉండనేటటువంటిది ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరగటం కాబట్టి ఏంటంటే ఈ పిటిషనర్కి మా క్లయింట్కి కూడా ప్రాణహాని ఉందని అక్కడ ఈ కేసు ఎలక్షన్ ఓపి నడిపితే న్యాయం జరగదని అక్కడ కోర్టు నుండి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయాలని మేము హైకోర్టులో గౌరవ హైకోర్టులో పిటిషన్ ట్రాన్స్ఫర్ పిటిషన్ ఇస్తాం దాంతో ఏంటంటే గౌరవ హైకోర్టు వారు ఈ ఎలక్షన్ పిటిషన్ని పెద్దపల్లి జిల్లా నుంచి రంగారెడ్డి ఎల్బీ నగర్లో ఉండేటటువంటి ఈ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జికి వీటిని ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది ఇది ఎలక్షన్ ఓపీ నెంబర్ నాలుగు వందల తొంభై తొమ్మిది రెండు వేల ఇరవై రెండుని గౌరవ జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఈ కేసుని విచారణ చేయటం అని జరిగింది విచారణ చేసిన తర్వాత ఆమె నిజంగా ఎన్నికల అవిడివిటిచ్చేటటువంటి సమయంలో ఆస్తులన్నీ చెప్పలేదని రకరకాల తప్పులు చేసేదని కాబట్టి ఆమె ఎన్నిక మున్సిపల్ చైర్మన్గా ఆమె ఎన్నిక చల్లదని వార్డ్ కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి ఆమె ఎన్నిక చల్లదు అని ఈరోజు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని గౌరవ జిల్లా జడ్జి ప్రిన్సిపల్ జిల్లా జడ్జి రంగారెడ్డి గారు ఇవ్వటం అనేటువంటి జరిగింది అందుకని వెంటనే ఈ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను అమలు పరచాలని ఆమె యొక్క ఎన్నికలను చెల్లదు కాబట్టిగా తిరిగి ఎన్నికలు పెట్టాలని మేము ఒక న్యాయవాదిగా ఈ విషయాన్ని మా యొక్క క్లయింట్ అయినటువంటి సయ్యద్ ఆయేషా వైపు నుంచి మేము సమాచారం ఇస్తున్నా కౌన్సిలర్ గా ఎన్నిక చెల్లదని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నిక చెల్లదనేది కోర్టు ఆదేశాలు ఇచ్చింది ఆమె ఎన్నిక చెల్లదన్నప్పుడు ఆటోమేటిక్ గా ఎలక్షన్ పెట్టడం కానీ ఎలక్షన్ పెట్టడమే పరిషత్ మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్ నుంచి మంథిని మున్సిపల్ కౌన్సిల్ నుంచి పోటీ చేయను పోటీ చేశాను ఇండిపెండెంట్గా పుట్ట శైలజ అని రెస్పాండెంట్ ఆమె అఫిడేవిట్స్ తప్పుగా నింపింది అని నేను పుట్ట మధు పుట్ట శైలజ వాళ్ళ పైన అఫిడేవిట్ రాంగ్ పెట్టిందని కోర్టులో నేను వెళ్ళాను కోర్టు సహాయం తీసుకున్నాను అక్కడి నుంచి డిస్టిక్ కరీంనగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యి రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి కోర్టు ట్రాన్స్ఫర్ అయ్యారు సో న్యాయం గెలిచింది ఎప్పటికైనా కింద స్థాయి వాళ్ళని కించపరిచి స్థాయికి ఎదిగితే ఎప్పుడు న్యాయం ఇలాంటి ఇలాంటి న్యాయం చేస్తుందని నేను దేవుణ్ణి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎలక్షన్ కమిషన్ తో కోరుతున్నాను ఇంకా నా తోటి నాకు సహకరించిన నా న్యాయవాదులకు కోటి కోటి ధన్యవాదాలు చెప్తున్నాను ఇంకా ఈ విజయం కి గుట్ట గట్టు దంపతులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను ప్రెస్ ద్వారా ఈ విజయాన్ని గట్టు దంపతులకి అంకితం చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్